పేరు?
సునీత.
సునీత. ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? పట్టిచన్నారు నుంచా? ఇది శనివారంకి ఇట్లా సంతకు వస్తారా లేదంటే ఏదో?
అయితే ఒడిశా వెళ్తారు.
హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు పార్వతీపురం జిల్లా సాలూరు మండలం తోనంలో జరిగే ట్రైబల్ గిరిజన సంతనైతే మీకు చూపిస్తాను. ఈ సంత ప్రతి శనివారం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే జరుగుతుంది. ఈ సంతకు ఎక్కువగా
కొండల మీద ఇల్లులు కట్టి జీవించే ట్రైబల్స్ ఎక్కువగా వస్తారు.
ఈ సంతకి రావాలంటే సాలూరు నుండి తోనం బస్సు ఉంటుంది. సాలూరుకి తోనంకి 22 కిలోమీటర్లు ఉంటుంది. అలాగే పార్వతీపురం నుంచి రావాలనుకుంటే 42 కిలోమీటర్ ఉంటుంది.
ఈ సంతకి సంబంధించిన మరిన్ని విశేషాలు అయితే ఈ రోజు వీడియో ద్వారా అయితే మనం వివరంగా అయితే చూద్దామా. మరి ఫస్ట్ టైం కానీ మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ బ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోద్దు. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళి మరి గిరిజనులు అయితే చూసేద్దామా. అమ్మా, ఏ ఊరమ్మా? బింగిడి వలస. ఈ చీపురులు అమ్మడానికి తెస్తున్నారా? కట్ట ఎంతకి ఇస్తారు? ఆహా, ఫ్రెండ్స్ చూడు,
ఒక చీపురు కట్ట 70 రూపాయలండి.
ఫ్రెండ్స్, ఆ గిరిజనులు అయితే సంతలకైతే ఇప్పుడే వస్తున్నారు అనమాట. చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, ఇవైతే జీలకలండి, చెట్ల నుంచి దిగుతారు కదా. ఒకసారి ఈ లోట ఎంత అనేది ఒకసారి నాన్నకి అడుగుదాం. నాన్న, ఈ లోటకి ఎంత ఇది?
50 రూపాయలు.
50 రూపాయలు. ఆ లోట 50 రూపాయలు. ఎక్కడి నుంచి వచ్చారు?
సుంబి నుంచి.
సుంబి నుంచా? ఓకే. సుంబి నుంచి తీసుకొచ్చి జీలకల్ని ఈ విధంగా తెచ్చుకుంటూ అమ్ముతున్నారు అనమాట. చూడండి, ఈ లోట అంటే 50 రూపాయలు అనమాట.
బోట్ల 200.
బాటిల్ 200 రూపాయలా? ఈ బాటిల్ అంటే 200 రూపాయలు అంట. చూసారా? నీ పేరేంటి? నీ పేరేంటి?
మరియమ్మ.
మరి అమ్మా. ఆ పేరైతే చాలా బాగుంది. ఇక ఇప్పుడిప్పుడే ఈ అక్క వాళ్ళైతే వాళ్ళ ఊరు నుంచి అయితే సంతకైతే వచ్చారనమాట. అక్క, మీకు తెలుగు వచ్చా? మీరు సంతకి ఏ ఊరు నుంచి వచ్చారు? సుంబియా లేకపోతే ఏ ఊరా మీది? సుంబియా? సుంబి నుంచి ఇలా వచ్చారు. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడైతే బట్టలు ఈ నాన్నగారు అయితే అమ్ముతున్నారు. మరి నాన్నగారు ఏ ఊరు నుంచి వచ్చారో ఒకసారి కనుక్కుందాం. నాన్న, ఏ ఊరు నుంచి వచ్చారు?
మామిడిపల్లి.
మాడిపల్లి. మాడిపల్లి నుంచి ఇక్కడ వచ్చి ఇలా బట్టలు అమ్ముకుంటున్నారా? ఓకే, మీ పేరు నాన్న?
ప్రసాదరావు.
ప్రసాద్ రావా? ఓకే. ఇక్కడ ఉన్న బట్టలు ఉంటాయి కదా, బట్టలు అనేది ఒకసారి ఈ లుంగీలు పంచెలు ఉన్నాయి కదా నాన్న, ఈ పంచెలు అన్నది ఎంతకి ఇస్తారు?
లుంగీ అయితే 100 రూపాయలు, 150 రూపాయలు.
ఓకే, ఇవేనా?
అవే.
చూడండి ఒకసారి, ఇవి ఎంత నాన్న ఇవి?
ఇవి 130 రూపాయలు.
ఇవైతే 130 రూపాయలు అట్టండి. చాలా బట్టలు అయితే ఉన్నాయి, లేడీస్ కానివ్వండి, తర్వాత ఇంకా టవళ్ళు, ఇంకా చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చిన్నపిల్లల బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి ఒకసారి. ఇవైతే చాలా తక్కువ దొరుకుతాయి. చిన్నపిల్లల బట్టలు ఎంత ఇవి? ఎలాగా?
50 రూపాయలు.
50 రూపాయల? చాలా తక్కువ దొరుకుతాయండి మా girijana santha అయితే చూడండి. అలాగే ఆ చిన్నపిల్లల బట్టలు అక్కడ ఉంటాయి, టవళ్ళు అండ్ ఇవైతే చున్నీలు అన్నీ ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి ఇక్కడ చూడండి, సబ్బులు కానివ్వండి, నూనె కానివ్వండి, తర్వాత పిల్లలు తినే మిక్చర్లు, తర్వాత అనేక రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి ఇవి ఎంత దొరుకుతుంది ఒకసారి నాన్నగారు కనుక్కుందాం. అయ్యా, ఏ ఊరు నుంచి వచ్చారు? ఏ ఊరు మీది?
ఆనందంతో సార్.
ఆనందర వలస నుంచి ఇక్కడ వచ్చారు. ఇప్పుడు ఉన్నాయి కదా ఇవన్నీ. ఈ ఉప్పు ప్యాకెట్ ఎంత?
15 రూపాయలు.
15 రూపాయల? ఈ సబ్బు 10 రూపాయల?
10.
చూడండి, ఇవి మొత్తం ఇక్కడ ఉన్నవైతే మొత్తం 10 రూపాయలు అట్టండి. ఇదైతే చూడండి, ఇదైతే ఒడిశా సబ్బు అండి.
అది 10.
ఇది కూడా 10 రూపాయలు అంట. మా గిరిజనులు అయితే ఎక్కువ ఇలాంటి సబ్బులు అయితే యూజ్ చేస్తారు. మస్టరు కొద్దిగా తక్కువ వాడతారు. అలాగే ఇక్కడ చూడండి, ఇవన్నీ 10 రూపాయలు అంట.
అది లైఫ్ సంతూరు సింతాలు అన్నీ కాస్ట్లే.
అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కొబ్బరి నూనె కానివ్వండి, అనేక రకాల నూనెలు అయితే ఉన్నాయి ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడ ఆయిల్ డబ్బాలు ఉన్నాయండి. ఈ ఆయిల్ ఎంత?
100.
100 రూపాయలా?
ఫ్రీడమ్.
ఆహా, 100 రూపాయలు అట్టండి. అలాగే చూడండి, ఇవి మిక్చర్లు కూడా ఉన్నాయి. ఈ మిక్చర్ ప్యాకెట్ ఎంత నాన్న?
10.
ఇది కూడా 10 రూపాయలేనా? సో ఇక్కడ చూడండి, పిల్లలు తినే వస్తువులు అయితే ఇక్కడ కొన్ని ఉన్నాయండి.
ఇది 10.
ఇది కూడా 10 రూపాయలు అయితే చూడండి ఫ్రెండ్స్.
సరే అయిపోనా.
చాలామంది అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. ఎండలు అయితే బీభత్సంగా ఎండలు చేస్తున్నాయండి, ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి. అక్క, మీరు ఏ ఊరు నుంచి సంతకు వస్తున్నారు?
అంటే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే ఓకే, సో ఏదో ఊరు నుంచి వస్తున్నారు. ఆ ఊరు పేరు చెప్పమంటే చెప్పట్లేదు అమ్మ వాళ్ళు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎండలైతే మామూలుగా చేయట్లేదు, సమ్మర్ వచ్చింది కాబట్టి, ఏప్రిల్ నెలే కదా, దోలు తీరిపోతుంది ఎండలో అయితే. గిరిజనులు అయితే ఇంకా వస్తున్నా. ఏ ఊరు నుంచి వస్తున్నారక్క? సుంబినా? సుంబి నుంచి వస్తున్నారా? సో సుంబి నుంచి గ్రామం అయితే వచ్చారండి సంతకి, నిత్యావసరాలు కొనుక్కోవడానికి అనమాట. అండ్ వాళ్ళ పిల్లలు పట్టుకొని పైన అయితే చిన్న గొడుగు పట్టుకొని వచ్చారు. చెల్లె ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా? మెండంగి నుంచా? ఓ, సో చెల్లెలు అయితే మెండంగి అట్ట చూడండి. ఈ సంతకైతే చెల్లెలు వస్తున్నారు మెండంగి నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ కారులు, తర్వాత దువ్వెను, లబ్బర్లు, కోన్లు అనేక రకాలైతే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ అమ్మగారు అయితే అడుగుదాం ఇవి ఎంతకి ఇస్తుంది. అమ్మ బాగున్నారా? ఏ ఊరు నుంచి వచ్చారు? ఆ తోనం నుంచేనా? ఇప్పుడు చిన్నపిల్లల బండిలు ఉన్నాయి కదా ఈ బల్లో, ఇది ఎంత వస్తుంది? ఇది ఎంత? ఇది 60 రూపాయలా? ఓకే. దువ్వెన, తర్వాత దువ్వెన ఎంత అది? 10 రూపాయలా? అలాగే కోన్ చూడండి, అనేక చైన్లు కానివ్వండి, గాజులు, తర్వాత గోరింటాకు, తర్వాత ఇక్కడ తాళము. ఆ తాళం చేవి ఎంత ఇది? అది కూడా 20 రూపాయలేనా? ఒకసారి అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా గాజులు అయితే ఉన్నాయి చాలా మంచిగా. మీదేవురు అన్నయ్య? తోనం. మీది కూడా తోనమేనా? ఆహా. ఈ గాజులైనాగా మామూలుగా డజన్ లెక్క అమ్ముతారా?
డజన్.
డజన్ ఎలాగా?
ఇవి 20 రూపాయలు.
డజన్ 20 రూపాయలా? ఏవి ఎలా? ఏవి 20 రూపాయలాగా?
ప్లెయిన్ 20, ప్లెయిన్ 20 రూపాయలు.
ఆహా, 30 రూపాయలా?
ఈ డిజైన్ అయితే 30 రూపాయలు.
ఈ చట్ట మొత్తం అలాగెంత? చట్ట మొత్తం మొత్తం అలా కొంటే
ఈ సెట్ 100 రూపాయలు. 100 రూపాయలు.
అదే ఈ సట్ట 100 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొత్తం అలాగా మొత్తం కొంటే 100 రూపాయలు అట్టండి.
డజన్ అయితే 20.
డజన్ అయితే 20 అట్ట. చూడండి చాలా తక్కువ అనమాట, మా girijana santha దొరుకుతాయి అనమాట. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే క్లిప్లు ఉన్నాయి, అద్దాలు, తర్వాత చిన్నపిల్లలు జడలు పెట్టుకుంటారు కదా జల్లోన, అవి కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇవి కూడా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ ఎండు చైన్లు, గొలుసులు చాలా చాలా ఉన్నాయండి ఇక్కడైతే చూడండి. ఇక్కడ ఇవి నాన్న, ఇవి ఎంత అన్నయ్య? నాన్న 20 రూపాయలా? ఇదట్టే 20 రూపాయలు అట్టండి. చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి. ఇవైతే గోల్డ్ కలర్ ఉన్నాయండి చూడండి. అలాగే కింద కూడా చాలా గాజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒకసారి, సేమ్ ఇక్కడ సూది దారం కూడా, కాటిక, తర్వాత అన్నీ ఉన్నాయండి. చెవులో పెట్టుకున్న రింగులు కూడా, బ్లేడు, తర్వాత లైట్, అన్నీ ఉంగరాలు అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. అలాగే ఇక్కడ చూడండి చేపలు, నత్తలు ఉన్నాయన్నమాట ఇక్కడైతే.
అందులో ఏవి ఆ ఫోటో చూస్తాను.
అమ్మ అమ్మా ఏ ఊరు? ఇక్కడ సంతకి, మరిపల్లి నుంచి సంతకి వచ్చారా? ఇప్పుడు చేపలు ఉన్నాయి కదా, ఈ వాట ఎంత అలాగా?
20? ఫ్రెండ్స్ ఈ వాట ఉంది కదండి, ఈ వాట మొత్తం అలాగే 20 రూపాయలు అంటుంది. ఒకసారి నత్తలు 50?
50.
ఇవి 50 రూపాయలు అంట. అలాగే పిండొడుకులు ఉన్నాయి, పిండొడలు, టమాటా, తర్వాత ఉన్నాయి ఇంకా ఇవైతే ఉప్పు చేపలండి. చూసారా, ఇలా 3 10 రూపాయలా? ఉప్పు చేపలు అంటే 3 అలా 10 రూపాయలు అంటుంది చూడండి. అలాగే ఒకసారి చూడండి, ఇక్కడైతే పప్పులు, తర్వాత బఠానీ, తర్వాత మిల్లిమేకర్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఇవి ఎంత నమ్మక అడుగుదాం. అమ్మాయి మిల్లిమేకర్ ప్యాకెట్ ఎంత? ఇది ఎంత? ఈ మిల్లిమేకర్ ప్యాకెట్ 20 రూపాయలు, ప్యాకెట్ 20 రూపాయలు అంటుంది. ఇదే బఠానీ 50? పప్పు చూసారు ఫ్రెండ్స్, ఇది 50, ఇది 50. మిల్లిమేకర్ అనమాట 20 రూపాయలు అనమాట చూడండి. ఈ ఆయిల్ డుక్ ఎంతమ్మా? 100 రూపాయలా? అలాగే చూడండి ఇక్కడ పచ్చిమిర్చి, తర్వాత గారెలు కూడా ఉన్నాయండి. అలా చూడండి ఒకసారి, అలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకసారి చూడండి, లేడీస్ పెట్టుకునే క్లిప్లు కూడా ఉన్నాయన్నమాట. చాలా చాలా తక్కువ దొరుకుతాయి. ఒకసారి కనుక్కుందాం ఈ అక్క వాళ్ళని ఇవి ఎంతకి ఇస్తారో అనేది. అక్క ఈ క్లిప్లు ఉన్నాయి కదా, క్లిప్లు ఎంతకి ఇస్తారు? ఒకటి 10 రూపాయలా? సో ఫ్రెండ్స్ ఇవి చూడండి ఒకసారి, ఇవి ఉన్నాయి కదండి, ఇవన్నీ మొత్తం 10 రూపాయలు అనమాట. అలాగే చూడండి ఇక్కడ అద్దాలు, తర్వాత అనేక రకాల వస్తువులు అయితే ఉన్నాయి ఇక్కడైతే. అలాగే ఇక్కడ చూడండి చిన్నపిల్లలు వేసుకున్న స్పెక్స్ కూడా ఉన్నాయి. ఈ స్పెక్స్ ఎంత అక్క? ఇది కూడా 10 రూపాయలు అట్టండి స్పెక్స్. అలాగే చూడండి ఇక్కడ గాజులు, ఇవైతే చిన్నపిల్లల గాజులు అనమాట చూడండి. ఇవెంత ఎలాగా అక్క? 20? ఫ్రెండ్స్ ఇవైతే 20 అనమాట చూడండి. అలాగే ఇక్కడ చాలా చాలా ఉన్నాయండి. ఇక్కడ గాజులు కూడా ఉన్నాయి ఈ విధంగా. అలాగే టమాటా, తర్వాత ఇక్కడ చిక్కుళ్ళు, తర్వాత ఇక్కడ మామిడిపళ్ళు చూడండి ఇక్కడ మామిడి పళ్ళు, తర్వాత బెండకాయ, వంకాయ, తర్వాత చూడండి ఒకసారి ఇక్కడైతే పచ్చిమిర్చి ఉంది. అమ్మ ఇప్పుడు పచ్చిమిర్చి వాట ఎంత? ఆహా, సో ఫ్రెండ్స్ ఇవి చూడండి పచ్చిమిర్చి 20 అంట. మరి నత్తలు ఎంత ఇవి? నత్తలు 50? నత్తలు అంటే 50 రూపాయలు అంట చూడండి. చాలా ఉన్నాయి ఇక్కడైతే. చూడండి ఇక్కడ బూరెలు, తర్వాత గారెలు అండ్ తర్వాత అలాగే ఇక్కడైతే చూడండి అరిసెలు ఉన్నాయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ తోన
తోనమేనా? ఇప్పుడు అరిసెలు ఉన్నాయి కదా అన్నయ్య, 10 రూపాయలకి ఎన్ని ఇస్తారు ఈ అరిసెలు?
3.
10 రూపాయలకి 3. ఓకే, చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, 10 రూపాయలకి 3 అంట. ఇవి 10 రూపాయలకి ఎంత?
అవి 5.
5? ఇవి ఇవి 5, మొత్తం 5.
ఇవి 5. ఇవన్నీ 5.
సో ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇవి కూడా 10 రూపాయలకి 5. ఇది ఈ 3 ఐటమ్స్ 10 రూపాయలకి 5 ఇస్తారంట. అండ్ అలాగే ఈ అరిసెలు అనుకో 10 రూపాయలకి ఎన్ని అన్నవి?
3.
3 ఇస్తారంట. చూసారా? సో చెల్లి నుంచి ఇక్కడ సంతకు వచ్చారమ్మా? కొంచెం గట్టిగా చెప్పమ్మా. దూలభద్ర నుంచి వచ్చారా? సో చెల్లెల వాళ్ళ దూలభద్ర నుంచి వచ్చారంట సంతకి.
ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడైతే అమ్మ వాళ్ళు అయితే జాంపళ్ళు అమ్ముతున్నారు. ఒకసారి జాంపళ్ళు ఎంతకు ఒకటి అడుగుదాం.
మాడిపిల్ల.
మాడిపల్లి నుంచి వచ్చేస్తే ఈ విధంగా అమ్ముకుంటున్నారు అన్నమాట. చూడండి జాంపళ్ళు. ఒక జాంపండు ఎంత అమ్మా?
5, 10.
ఆహా, ఏది 5 రూపాయలు? ఇది 5 రూపాయలా? ఇదనుకోండి 10 రూపాయలు అంట, ఇదనుకోండి 5 రూపాయలు అంట అనమాట. ఎండ అయితే మామూలు కాదు. ఆ గొడుగు కప్పుకొని ఈ విధంగా అయితే అమ్మగారు అయితే అమ్ముకుంటున్నారు. ఫ్రెండ్స్ ఒకసారి అలాగే ఇక్కడ చూడండి, లైట్లు, తర్వాత చిన్న చిన్న బాక్సులు అయితే ఉన్నాయి, పాటలు వేసుకునే బాక్సులు. ఒకసారి ఇవి ఎంతకు వస్తున్నాయి అంది ఒకసారి అన్నయ్యతో మాట్లాడదాం. హాయ్ అన్నయ్య, బాగున్నారా? ఏ ఊరు అన్నయ్య? ఏ ఊరు నుంచి?
చాలు.
సాలూరు నుంచి ఇక్కడ వచ్చారా? ఓకే. ఒకసారి ఈ బాక్సులు ఉన్నాయి కదా అన్నయ్య, ఈ బాక్సులు ఎంత ఇది? ఈ పెద్ద బాక్స్ ఎంత ఇది మామూలుగా?
అది 350 రూపాయలు.
ఇది 350 రూపాయలా? మామూలు ఈ లైట్లే
అది ఇది 1200 రూపాయలు. ఇది
ఇది 1200 రూపాయలా?
అది 1200 రూపాయలు సోలార్.
అది 12, అది సోలార్తోనే. అలాగే ఈ పెద్ద బాక్స్ ఎంత ఇది?
ఇది 900.
900. ఇది బాక్స్, ఇది ఈ కింద 900 రూపాయల.
ఇది 900 రూపాయలు.
సో చూడండి, ఈ లైట్ ఎంత ఇవి?
అది 200 రూపాయలు.
ఇది 200 రూపాయలు. ఈ పెద్దది 230.
230
సో చూడండి, ఇక్కడ అనేక రకాల ఐటమ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. లైట్లు కానీ, తర్వాత వాచ్లు, తర్వాత అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. సో ఇక్కడ ఇయర్ ఫోన్స్ కూడా ఉన్నాయి చూడండి, చార్జర్ కూడా ఉన్నాయి అనుకుంటాను. Charger, Ear phones, తర్వాత తాళం చెవి.
chargers.
హాయ్ చెల్లి, బాగుందరా?
అండి.
మీ పేరు?
సునీత.
సునీత. అక్కడ స్టడీ చేస్తున్నారమ్మా?
స్టడీ చేశాను, 10th అయిపోయింది.
ఎక్కడా స్టడీ?
సాలు.
ఓకే, సాలూరా. ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఉన్నారా?
ఇంట్లోనే ఉన్నా.
ఇక్కడ santha కిందది మీరు ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
పట్టుచల్ల నుంచి వచ్చాను.
పడిచున్నారు నుంచా? ఇక్కడ ప్రతి శనివారం ఇక్కడ santha జరుగుతుందా?
జరుగుతుంది.
ఆహా. మీకు నిత్యావసరం కావాలని ఇక్కడే రావాలా లేకుంటే ఇంకా ఎక్కడికైనా వెళ్తారా?
ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఎక్కడికి వెళ్తారు నిత్యావసరం కావాలంటే? ఉప్పు కానీ కారం కానీ అయిపోతే?
ప్రతి santhaకి ప్రతి ఊరే వెళ్తాం.
ఆహా, ఓకే.
అయితే ఒడిశా వెళ్తారు, శనివారం పూట అయితే ఇటు కట్టొస్తారు.
ఓహో, ఓకే. మరి గొడుగులే తెచ్చుకోలేదు, ఇంత ఎండలో ఎలా తిరుగుతున్నారు చెల్లి?
ఎండనక వాననక మాకు తినడానికి తిండి ఉండక.
ఓకే. ఇక్కడ ఇంట్లో ఎవరు వచ్చారు? అమ్మాలా ఇంకొకదానివేనా?
అమ్మ, నాన్న, బావ.
ఆహా, అంతా వచ్చారన్నమాట. అక్క మీరు ఏ ఊరు నుంచి వచ్చారక్క santhaకి? డోలియంబా? డోలియంబ నుంచి ఈరోజు అయితే santhaకు వచ్చారు. శనివారం santha ఉంది కదా, తోణాం santha. ప్రతి శనివారం ఇలా జరుగుతుందా santha? అవసరం కావాలని ఇక్కడే వస్తారా మీరు? మీ అబ్బాయా? ఏ ముఖమైన దుమ్ముకి పెట్టావు, చదువుతున్నావా ఇక్కడ? Okay okay.
సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, ఆ గిరిజన ఈ తోణాం girijana santha అనేది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనేది కొంత అయితే వివరంగా అయితే వీడియో ద్వారా అయితే మీకు చూపించడం జరిగింది. ఆ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కానీ మన ట్రైబల్ గురించి వీడియోస్ కోసం కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అప్పటి వరకు సెలవు ఫ్రెండ్స్. Okay, bye bye.